ఇప్పటి వరకు సేకరించిన స్మార్థ వైదికులు ఇంటిపేర్లు, గోత్రాలు. అవధాని కాశ్యప gotram, అష్టధని కపి gotram, అష్టధని కపిల gotram, ఇంద్రగంటి గౌతమ gotram, ఎర్ర శ్రీవత్స gotram, కెంకరి భారద్వాజ gotram, కంచిసముద్రం హరిత gotram, కొంజర్ల ఆత్రేయ gotram, కొంజర్ల ఆత్రేయ gotram, కచ్చాపురం తెలుసుకోవాలి gotram, కామవ్జల హరిత gotram, కొర్డే భారద్వాజ gotram, కరిణి వశిష్ఠ gotram, కరిణి వాసిష్ఠ gotram, కరణం కాశ్యప gotram, కరణం వశిష్ఠ gotram, కొలిచల కామకాయన gotram, కొలిచల విశ్వామిత్ర gotram, కొలివి కౌండిన్య gotram, కుందారం శ్రీవత్స gotram, కుందారము శ్రీవత్స gotram, గట్టు కౌండిన్య gotram, గడియారం శ్రీవత్స gotram, గురిజాల సల్వస gotram, చెట్టిపల్లి వశిష్ఠ gotram, చిదరే శ్రీవత్స gotram, జోషి కౌశిక gotram, జోషి భారద్వాజ gotram, తొటపల్లి గౌతమ gotram, దిగ్వాల ఆత్రేయ gotram, దేశ్ పాండే భారద్వాజ gotram, దేశ్ పెద్ది కౌశిక gotram, దేశాంతుల హరిత gotram, నన్నూర్ ఆత్రేయ gotram, నిమ్మగడ్డ హరిత gotram, నిల్దా కౌశిక gotram, నూచర్ల శ్రీవత్స gotram, పక్క హరిత gotram, పాటిల్ మౌద్గల్య gotram, పొదిలి హరిత gotram, పానకంటి కౌండిన్య gotram, పానకంటి గౌతమ gotram, పానకంటి భారద్వాజ gotram, పాపెట్ల శ్రీవత్స gotram, పరాందే కౌండిన్య gotram, పావనపర్తి కౌండిన్య gotram, పూజల వాధూల gotram, బన్నూరు శ్రీవత్స gotram, మాచపల్లి శ్రీవత్స gotram, మడకశిర కౌశిక gotram, మేడిపల్లి విశ్వామిత్ర gotram, మాడుగుల ఆత్రేయ gotram, మాధవరం విశ్వామిత్ర gotram, మెల్లూరి కౌండిన్య gotram, మూలమళ్ళ చికితస gotram, యలమంచి శ్రీవత్స gotram, రంగి కాశ్యప gotram, రంజర్ల శ్రీవత్స gotram, రేగళ్ల హరిత gotram, రామగిరి గౌతమ gotram, రాయలకంటి భారద్వాజ gotram, రూపాలి భారద్వాజ gotram, వేగుల భారద్వాజ gotram, వేముల కౌండిన్య gotram, వెల్లల భారద్వాజ gotram, శ్రీరాంభట్ల కౌండిన్య gotram, షెనోయ్ భారద్వాజ gotram, సరబు భారద్వాజ gotram, సర్రఫ్ భారద్వాజ gotram, హొసడు ఆత్రేయ gotram.